మిత్రులారా, ఇది ఆరోగ్యానికి సంబంధించిన చిన్న సూచన. మనం ఇంట్లో ఫుడ్, ఔట్ సైడ్ ఫుడ్ అవకాశం లేనప్పుడు, కుదరనప్పుడు మనం ఔట్ సైడ్ ఫుడ్ తీసుకోవచ్చు, అప్పుడప్పుడు మాత్రమే. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా ఊళ్ళో ఉన్నప్పుడు బయట ఫుడ్ తినకుండా ఉండడం, ఊళ్ళో ఉండి కూడా మనం బయట ఆర్డర్ పెట్టించుకొని తెచ్చుకుని తినడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే అనారోగ్య సమస్యలు కంప్లీట్గా డిపెండ్ అపాన్ ఫుడ్, మనం తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాలపై ఆధారపడి ఉంటుంది. దయచేసి అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. నో డౌట్, అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. ఒకసారి చెక్ చేసుకోండి, ఈ అవుట్ సైడ్ ఫుడ్ తీసుకునే వాళ్ళందరికీ కూడా రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అది మన చుట్టాల్లో, బంధువులు, మన ఇంట్లో కూడా అవ్వచ్చు. కానీ మన వాళ్ళు చాలామంది దాన్ని నెగిటివ్గా తీసుకుంటారు. ఏమైంది ఒకసారి తింటే ఏమవుతుంది అంటుంటారు. అందుకని ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, సిన్సియర్ అడ్వైస్ WHO వాళ్ళు చెప్తున్న మాట కానీ, ఆరోగ్యానికి సంబంధించి చెప్తున్నటువంటి పెద్దలు చెప్తున్న ప్రతి మాటలో కూడా outside food not good అనే మాట చెప్తున్నారు. దయచేసి ఇంట్లో ఫుడ్ తినడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. Thank you.